Amaraveerula varotsavalu భాగంగా కరీంనగర్ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో విద్యార్థులకు ఓపెన్ హౌస్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం ప్రారంభించారు. పోలీసులు వాడే ఆయుధాల గురించి విద్యార్థులకు వివరించారు. డాగ్ స్క్వాడ్ తనిఖీలు, బాంబు డిస్పోజల్ వాహన తనిఖీలు, డ్రగ్ కంట్రోల్, నేర పరిశోధన, పోలీసులు వాడే అన్ని రకాల ముఖ్య పరికరాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఏ ముందరకు.
ఓకే, క్లాప్ దొరకబట్టింది అక్కడ అది.
నాన్న.
రబ్బర్ బుల్లెట్స్, ఒక్క నిమిషం, రబ్బర్ బుల్లెట్స్ ఇవి యూజ్ చేస్తారు. ఇది వెలుతురు గురించి యూజ్ చేస్తాం దీన్ని, పెన్ టైప్. రెడ్, గ్రీన్, వైట్, ఇది ఒక కాంబినేషన్. ఇట్లా ఈ వెపన్లలో వాడి
నేను డ్రగ్గు రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము, కొనుగోలు, అదేవిధంగా సార్ని డ్రగ్గు రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
1 మినిట్ లోపు వాళ్ళకి ఇక్కడ మార్క్స్ వస్తాయి సార్. రెడ్ మార్క్స్ వస్తే లేదన్నట్టు సార్. రెండు వస్తే, ఒక సింగిల్ వచ్చిందంటే పాజిటివ్ సార్.
ఇది 17.
17, 19 సార్ దగ్గర ఉంటుంది.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఎక్కడి వరకు వెళ్తున్నావు బేటా? విద్యానగర్ వరకు వెళ్ళాలంటే.
అవగాహన ఓపెన్ హౌస్ అని పెట్టి వెపన్స్ పైన అవగాహన చూపిస్తారు ఇక్కడ. అదేవిధంగా డ్రగ్స్ అవేర్నెస్ గురించి, అదేవిధంగా.
పిస్టల్, రివాల్వర్ తెలుసు కదా, ఇలా వాడతారు. ఇంకో AK-47.
Okay, good morning everyone. అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఫిజికల్ ఓపెన్ హౌస్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. This part of police commemoration week. Every year ప్రతి సంవత్సరంలో మేము 21 అక్టోబర్ రోజు పోలీస్ కమమరేషన్ డే అబ్జర్వ్ చేస్తున్నాము. This is in honour of <clears throat> all those brave souls have sacrificed their life. ఈ ఇయర్ కూడా total 191 police personnels have sacrificed their life in whole India. So ఆ తర్వాత ఫుల్ 10 డేస్ మనకి పోలీస్ కమమరేషన్ రిలేటెడ్ యాక్టివిటీస్ ఉంటాయి. సో ఈ రోజు కూడా ఫిజికల్ ఓపెన్ హౌస్లో పోలీసింగ్ సర్వీసెస్ ఇవ్వడానికి మన దగ్గర ఏమేమి ఉంటాయి equipments, right from maintenance of law and order కోసం మన దగ్గర వెపన్స్ ఉంటాయి, మ్యూనిషన్స్ ఉంటాయి, tear gas and all. Then we use dog squads, we use bomb disposal and detection team, she teams, cyber crime team, anti narcotic team, traffic team, communication team. మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న డిఫరెంట్ వింగ్స్, ప్రతి వింగ్కి ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ఇక్కడ మెయిన్గా ముఖ్యంగా మేము స్టూడెంట్స్కి ఇన్వైట్ చేసాము. From 5-6 different schools, more than 600 students have come and participated in this event. ఈ ఈవెంట్ కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే పోలీస్ పబ్లిక్ ఇంటరాక్షన్ కోసం, మెయిన్లీ విత్ యంగ్ స్టూడెంట్స్. వాళ్ళకి పోలీసింగ్ సర్వీసెస్ గురించి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఏం పని జరుగుతుంది, మేము ఎట్లా పని చేస్తాము, ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము, అది దీని గురించి అవేర్నెస్ వస్తుంది. So as part of that exercise ఈరోజు ఇది ఫిజికల్ ఓపెన్ హౌస్ పెట్టడం జరిగింది. And it was grandly organized and ఇప్పుడు కూడా నడుస్తుంది. And I request everyone, To, I'll say, cooperate with police, have good relation. We want to have a good community relation with all public. We want to be more accessible and we want people to be not be fearful and to approach police whenever they are in distress or whenever they need help. We are always there to help. And further ఇంకా events ఉంటాయి is this week లో, right with tomorrow anti-drug rally, followed by day after tomorrow cycle rally, then blood donation camps, candle rally, different events we have organized to commemorate this week. Thank you very much.